హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మీషో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నానండి. కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం కదా, కొంచెం కొత్త కొత్తగా కొన్ని వస్తువులు కనపడాలని కొన్ని అయితే బుక్ చేసుకున్నాను. అందులో ఇదొకటండి, ఈ తాబేలు బొమ్మ నాకు చాలా ఇష్టం. గ్లాసుది కదా, ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఒక దగ్గర సెటిల్ అయినాక కొనుక్కోవచ్చులే, మన ఎప్పుడూ షిఫ్టింగ్లే కదా. ఫైనల్గా మన ఓన్ హౌస్లో వెళ్తున్నామనే ఆనందంలో ఇంకా నేనైతే తీసేసుకున్నానండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళకముందే బుక్ చేసేసుకొని పెట్టుకున్నాను. చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వన్ ఫిఫ్టీ అరౌండ్ అలా అయితే వచ్చేసింది. చాలా బాగుంది, చాలా వెయిట్ ఉందండి. కాకపోతే తాబేలు బొమ్మ కొంచెం చిన్నది వచ్చింది. అంటే మనం పెట్టిన ప్రైజ్కే కదండి, మనం పెట్టిన ప్రైజ్కి ఈ సైజ్ అయితే వచ్చింది. బాగుందండి, చాలా బాగుంది. ఇకపోతే ఈ గోల్డ్ కలరు రోలర్ ఒకటి బుక్ చేశానండి. ఇది మనం ఇంట్లోకి వెళ్ళినాక దేనికైనా డెకరేషన్ పీస్ లాగా ఇలా స్టిక్ చేసుకోవచ్చు, ఎక్కడైనా అంటించుకోవచ్చు అన్నమాట. ఏదన్నా చిన్న చిన్న డ్యామేజీలు ఉన్నా అవి కనపడకుండా ఉండటానికైనా సరే, లేకపోతే కబోర్డ్స్కైనా మంచానికైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం వెడల్పుగా వచ్చింది అనుకున్నాను, కొంచెం సన్నగా వచ్చిందండి. రిబ్బన్ లాగా బాగానే ఉందండి, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. యూజ్ అవుతుందండి, దేనికైనా యూజ్ అవుతుందని తెప్పించి ఉంచాను అనమాట. ఇంకా ఇలా వచ్చింది, కొంచెం సన్నగా వచ్చింది అనిపించింది నాకు. ఇకపోతే last and final item wall sticker అండి. ఈ వాల్ స్టిక్కరు నేను చాలా ఇష్టంగా తెప్పించుకున్నాను. వాళ్ళకి ఎక్కడైనా అంటించుకోవచ్చులే అని. చాలా బాగుంది, త్రీ డీ ప్రింట్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి ఒకటైతే సరిపోదని చెప్పి నేనేం చేశానంటే రెండు బుక్ చేసుకున్నా. రెండు ఒకేసారి బుక్ చేశాను అనమాట. రెండు బుక్ చేశాను కానీ రావడానికి మాత్రం ఒకటే వచ్చిందండి. తెలీదు ఎందుకో కానీ ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయండి. మూడు ఐటమ్స్ బుక్ చేసామనుకోండి, ఏదో ఒకటైతే కంపల్సరీ మిస్ అవుతుంది మీషో నుంచి. ఈ మధ్య కొంచెం ఈ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువైపోయినాయి మీషోలో. మనం పెట్టింది కాకుండా వేరే రావటం, లేకపోతే ఒకటి మిస్ అవ్వటము. డ్రెస్ అయినా అంతే అండి, కోట్ డ్రెస్సులు అలా బుక్ చేసామనుకోండి, టాప్ వస్తుంది, కోట్ రావట్లేదు. ఇలా నాకైతే రెండు మూడు సార్లు జరిగింది ఇలానే ప్రాబ్లము. కానీ రిటర్న్ పెట్టేస్తే వచ్చి తీసుకొని వెళ్ళిపోయారండి. మన దగ్గర దీని ఒక్కదానికోసమే మూడు వందల ఆరు రూపాయలు తీసుకున్నారు. ఇంకా నేనైతే రిటర్న్ పెట్టేశాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది వాల్ స్టిక్కరు, చాలా కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. కానీ అదొకటే మిస్టేక్ అయిందండి. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే.